తెలంగాణలో కులగణన చేస్తాం, బీసీలకు రాజ్యాధికారం కల్పిస్తామంటూ Congress అగ్రనేత రాహుల్ గాంధీ దగ్గర నుంచి cm revanth reddy దాకా అందరూ అంటున్నారు. కానీ ఆచరణలో ఏం జరుగుతుందో Congress ఎంపీ టికెట్లు ఇచ్చిన విధానం చూస్తే తెలుస్తుంది. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉంటే అందులో మేజర్ షేర్ రెడ్డి సామాజిక వర్గానికే వెళ్ళింది. ఏడుగురు రెడ్లకు ఎంపీ టికెట్లు ఇచ్చింది Congress అధిష్టానం. తెలంగాణలో బీసీలు ఎక్కువ, 52% మంది దాకా బీసీ వర్గం ఉంటుంది. కానీ వాళ్ళకి అడుగడుగునా అన్యాయం జరుగుతూనే ఉంది. Congress వచ్చాక బీసీలకు ప్రియారిటీ ఇస్తామని చెప్పినా అది భ్రమ అని మరోసారి బయటపడింది. 17 ఎంపీ సీట్లలో 3 టికెట్లు మాత్రమే బీసీలకు దక్కాయి. మొత్తం ఓసీలకు 9 సీట్లు ఇవ్వగా ఇందులో ఏడుగురు రెడ్లు, ఒకరు వెలమ, మరొకరు ముస్లిం. ఎస్సీలలో మాలలకు 2 టికెట్లు ఇవ్వగా మాదిగకు నో ఛాన్స్. ఎస్టీలో ఆదివాసీ లంబాడాకు చెరో సీటు ఇచ్చింది Congress. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన చామల కిరణ్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, పట్నం సునీత, రంజిత్ రెడ్డి, జీవన్ రెడ్డి, రఘురామరెడ్డి, వంశీచందర్ రెడ్డికి టికెట్లు ఇచ్చింది Congress హైకమాండ్. రాజేందర్ రావు వెలమ, వలియుల్లా సమీర్ ముస్లిం, బీసీల్లో మున్నూరు కాపు వర్గానికి చెందిన దానం నాగేందర్, ముదిరాజ్ వర్గం నేత నీలం మధు, లింగాయత్ కి చెందిన సురేష్ షెట్కార్ కి టికెట్లు ఇచ్చింది. ఎస్టీ రిజర్వ్ సీట్లలో ఆత్రం సుగుణ ఆదివాసీ, బలరాం నాయక్ లంబాడా వర్గానికి చెందినవారు. తెలంగాణలో 3 ఎస్సీ రిజర్వ్డ్ లోక్సభ సీట్లు ఉంటే బైండ్ల వర్గానికి చెందిన కడియం కావ్యకు, మల్లు రవి, గడ్డం వంశీ మాలల కేటగిరీ అభ్యర్థులకు కేటాయించారు. మాదిగలకు ఈసారి నో ఛాన్స్. అంతకు ముందు Congress ప్రభుత్వ కేబినెట్లోనూ రెడ్డి వర్గానిదే పైచేయి. 12 మంది మంత్రుల్లో cm revanth reddy సహా నలుగురు రెడ్లకు బెర్త్ దక్కింది. ఇక్కడ ఇద్దరు బీసీలకు మాత్రమే మంత్రి పదవులు ఇచ్చింది Congress. అసలు ఈసారి తెలంగాణ Congress లో గెలిచిన అభ్యర్థుల్లో ఎక్కువ మంది రెడ్డి వర్గం వారే ఉన్నారు. ఎక్కువ టికెట్లు రెడ్లకు ఇవ్వడంతో వాళ్లే ఎక్కువ మంది గెలిచారు. ఈ వర్గం వాళ్ళు మొత్తం గెలిచిన ఎమ్మెల్యేలో 45%కి పైగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కి ముందు cm revanth reddy హడావిడిగా ప్రకటించిన కార్పొరేషన్ పదవుల్లోనూ రెడ్డి వర్గానికి ప్రాధాన్యత దక్కినట్టు ఆరోపణలొచ్చాయి. తెలంగాణలో బీసీలు 52% మంది ఉన్నందున ఇక నుంచైనా ఆ వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలన్న డిమాండ్ Congress నేతల్లో వస్తోంది.